హలో అండి, పండక్కి షాపింగ్ చేద్దామని చెప్పేసి కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యామండి. ఎందుకంటే ఆ టైంకి అయితే ఎక్కువ మంది ఉండరు, కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి చూసిందల్లా కొనుక్కోవాలని అనిపిస్తుందండి. సరే అని చెప్పేసి ముందు బట్టలు చూద్దాంలే అని చెప్పేసి సో షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇంకా జనాలు చూసి ఇంక లోపలికి వెళ్తామా అన్న డౌట్ మాకే వచ్చింది. కానీ తప్పదు కదండి, పండగకి బట్టలు తీసుకోవాలి కాబట్టి ఏదోలాగా బట్టలు అయితే తీసుకున్నాము. తీసుకుని రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరిపోయామండి. ఏ షాపింగ్ మాల్లో చేసాము అనేది లాస్ట్లో అయితే చెప్తున్నాను. ఇంటికి వెళ్తూ వెళ్తూ ఏమైనా తినాలి ఏమైనా అనిపించింది, అందుకనే మేమైతే కనుక చిట్టుగారెలు అయితే తీసుకెళ్దామని చెప్పేసి ఒక షాప్ దగ్గర అయితే ఆగామండి. అక్కడైతే అప్పుడే వేస్తున్నారండి. ఇక్కడ గారెలు అయితే కనుక బఠానీ పప్పుతో వేస్తారు, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడే స్టార్ట్ చేశారు మా గురించి, మళ్ళీ పకోడీ అన్నీ వేస్తున్నారండి. ఇంకా ఫైనల్ అవన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. మా షాప్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఫైనల్లీ కేఎల్ఎంలో అయితే షాపింగ్ మాల్ చేసాం.
సబ్స్క్రైబ్ చేయండి.